కాకినాడలో అత్యాధునిక సాంకేతిక నూతన పరిజ్ఞానంతో రాధాకృష్ణ డయాగ్నోస్టిక్ సెంటర్ను 50 బిల్డింగ్ సెంటర్ పేర్రాజుపేటలో ప్రారంభించడం జరిగిందని డాక్టర్ అలేఖ్య, డాక్టర్ నాగభూషణం తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ అలేఖ్య, డాక్టర్ నాగభూషణం మాట్లాడుతూ రాష్ట్రంలోనే తొలిసారిగా కాకినాడలో నూతన పరిజ్ఞానంతో మిషనరీని ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలకు అందుబాటులో సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా ఎక్స్రేలో కొత్త రకం స్కానింగ్ ద్వారా తీయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఈ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వస్తుందండి స్కానోగ్రామ్ అని అది దాని ఓకే.
ఖాళీ టైంలో అక్కడికి వస్తాను. ఒకవేళ ఎవరైనా 7:30 వచ్చి మనం చూసాక 8:30 అవుతుంది, ఇంటికి వెళ్తాను. పడుకుని కొంచెం మళ్ళీ వెళ్ళిపోతాను. సండే ఇటు వస్తాను.
నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ నాగభూషణం. ఈరోజు మేము రాధాకృష్ణ డయాగ్నోస్టిక్ సెంటర్ పేర్రాజుపేట కాకినాడలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఓపెన్ చేసుకున్నామండి. మన డయాగ్నోస్టిక్ సెంటర్లో అన్ని మిషన్స్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగిన మిషన్స్ అండి. మెయిన్గా మనకి ప్రెగ్నెన్సీ స్కాన్లు, antenatal scans, liver fat quantification ఇవన్నీ చాలా బాగా ఏఐ టెక్నాలజీతో కూడుకున్న సాఫ్ట్వేర్లతో రిపోర్టింగ్ ఉంటుందండి. మొత్తం అంతా చాలా బాగుంటుందండి రిపోర్టింగ్ అది. అలాగే బ్లడ్ టెస్ట్, అన్ని రకాల బ్లడ్ టెస్ట్లో కూడా ఎంతో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తో మనం చేస్తాం ఇక్కడ. అలాగే మన దగ్గర ఎక్స్రే కూడా ఉందండి. ఎక్స్రే కూడా ఎక్స్రే విత్ స్కానోగ్రామ్ అంటాం మామూలుగానే. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేయించుకునే ముందు ఆ స్కానోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మన దగ్గర అవుతుంది. సో ఈ అవకాశం ప్రజలందరూ ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు డాక్టర్ అలేఖ్య, రేడియాలజిస్ట్ని.
ఈరోజు రాధాకృష్ణ డయాగ్నోస్టిక్ సెంటర్, పేరాజుపేట ఆర్టీసీ కాంప్లెక్స్, కాకినాడ దగ్గర డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెన్ చేశాము. ఇందులో ఆధునికమైన ultrasound machine Resona i9 Elite, first in Kakinada అండి. Next, digital X-ray machine with scanogram, అన్ని రకమైన అడ్వాన్స్డ్ పరికరాలతో ఉన్న ల్యాబ్ ఓపెన్ చేశాము. అల్ట్రాసౌండ్లో అన్ని రకమైన ఏఐ ఫీచర్స్తో కూడిన 3D, 4D ultrasound, liver fat quantification, liver whole body elastography, fetal scans, అన్ని రకమైన ఏఐ ఫీచర్స్తో ఉన్న ultrasound, next digital X-ray with scanogram అండి. అండ్ అడ్వాన్స్డ్ మిషన్స్ ఉన్న laboratory with fully automated biochemistry analyzer and five part hematology analyzer. కావున ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.